ఒక తీర్మానం చేసుకుందాం, ఒక నిర్ణయం తీసుకుందాం. నా దుఃఖాన్ని తీసివేయగల శక్తిమంతుడు నా యేసయ్య, నాలో ఆనందాన్ని ఇవ్వగల శక్తిమంతుడు నా యేసయ్య, నా బలహీనతను, నా శోధనను, నా సమస్యను తీసివేయగల శక్తిమంతుడు యేసయ్య, నా కొరకు మరణించి తిరిగి లేచిన దేవుడు యేసయ్య. యేసయ్య చేసిన కార్యాలను నేను ప్రకటిస్తాను, యేసయ్య కొరకు నేను జీవిస్తాను, యేసయ్య మరణ పునరుత్థానమునకు సాక్షిగా జీవిస్తాను అని ఒక తీర్మానం తీసుకుందాం. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా. యూదులకు క్షేమము కలుగునుగాక, యూదులకు భద్రత కలుగునుగాక, యూదుల శత్రువుల ఆత్మీయ నేత్రాలు తెరవబడునుగాక, యూదులకు నిరంతరము కాపుదల కలుగునుగాక. యేసయ్య నామములో ప్రవచనాలు, వాగ్దానాలు యూదులలో మా అందరి జీవితాలలో నెరవేరునుగాక. యెరూషలేముకు క్షేమము, కాపుదల, భద్రత యేసయ్య నీవు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థించండి. యెరూషలేమా నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు అని వాగ్దానము చేసినందుకు నీకు వందనాలయ్యా. యేసయ్యలో వర్ధిల్లటానికి, ఆత్మలో వర్ధిల్లటానికి, అన్నిటిలో ఫలించటానికి, సమృద్ధి కలిగి జీవించటానికి మేము యేసయ్య పిల్లలము అని అన్యులు చూసి సాక్ష్యము చెప్పులాగున పరిశుద్ధాత్ముడా నీవే సహాయము దయచేస్తున్నందుకు నీకు వందనాలు. ప్రతి బలహీనత, ప్రతి కొరత, ప్రతి సమస్య, ప్రతి అనుమానము, ప్రతి బంధకము, ప్రతి చీకటి దురాత్మల ప్రభావము, చేతబడి శక్తుల అధికారము యేసయ్య నామములో తొలగిపోవునుగాక. విడుదల విమోచన క్రీస్తు యేసు రక్తము ద్వారా కలుగునుగాక. నిత్యము సమాధానము, సంతోషము, ఆరోగ్యము, జీవము యేసయ్యలో ఉన్న సమృద్ధి ప్రతి విశ్వాసికి కలుగునుగాక. కలిసి నాతో ప్రార్థన చెప్పండి. పరిశుద్ధాత్మ దేవా, యూదుల ప్రవచనాలను తెలుసుకోవటానికి, వినటానికి నాకు మంచి అవకాశము ఇచ్చినందుకు వందనాలు. నా దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి నా విచారము కొట్టివేసి నాకు నా కుటుంబానికి ఆనందము నిత్యము కలుగచేసే సర్వశక్తివంతుడవైన నా కొరకు మరణించి తిరిగి లేచిన యేసయ్యా, నీ ప్రేమకై వందనాలు. యేసు ప్రభు అని ఒప్పుకొనుచున్నాను. యేసయ్య పొందిన గాయాల ద్వారా నాకు స్వస్థత కలిగింది. యేసు రక్తము ద్వారా విడుదల, విమోచన కలిగింది. యేసు రక్తముతో నా జీవితాన్ని, నా కుటుంబాన్ని ముద్రిస్తున్నాను. యేసు ప్రభు అని ఒప్పుకొనుచున్నాను. పరిశుద్ధాత్ముడు నా సహాయకుడు. యేసయ్యలో నేను జీవిస్తాను. యేసయ్య కొరకు జీవిస్తాను. యేసు ప్రభు అని ప్రకటిస్తాను. ఈ సమర్పణ ప్రార్థన యేసు నామములో చేసి జీవమును, సంతోషమును, ఆశీర్వాదమును, అభిషేకమును యేసు నామములో పొందుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.